ప్రియతి ప్రియమైనటువంటి టీడీపీ, జనసేన, వైసీపీ కార్యకర్తలకు, ఓటర్లకు, మరి రాష్ట్రంలో నలుమూలలో ఉన్నటువంటి వీరి అభిమానులకు నేను మనస్ఫూర్తిగా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అయ్యలారా, ఈరోజు మీరు ఒకరి మీద ఒకరు వాదులాడుకొని పౌరుషాలకో పంతాలకో చంపుకుంటూ నరుక్కుంటూ దాడులు చేసుకుంటూ మీరు మీ కుటుంబాలని అష్ట కష్టాలకు నెట్టడానికి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాల్లో ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఒకరి మీద ఒకరు దాడులు. వైసీపీ కార్యకర్తలపై టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు, అలాగే జనసేన కార్యకర్తలపైన వాళ్ళు దాడి చేశారు, వీళ్ళు దాడి చేశారని చెప్పేసుకుంటూ మరి ఈ యొక్క ఈ పార్టీల కార్యకర్తలను ఈ విధంగా నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి ఈ మూడు పార్టీలు ఎందుకు నమ్మి నాశనం అవుతారు? మీ కుటుంబాలు ఎందుకు ఈ విధంగా కూలదీస్తారు? నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఎట్టి పరిస్థితులను కూడా ఈ మూడు పార్టీలు ఒక సైద్ధాంతిక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీలా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించి రాజ్యాంగాన్ని రక్షించి కాపాడినటువంటి పార్టీలా, లేదా ఒక పేదవాడి కోసం ఆలోచన చేసి వాడి హక్కులకు భంగం కలుగుతానే ఖచ్చితంగా వారిని కాపాడాలన్నటువంటి ఏమైనా బాధ్యత కలిగినటువంటి పార్టీలా? కాదండి. ఈ ముగ్గురు కూడా శత్రువులేమి కాదు. వీళ్ళదొక కులం, వీళ్ళదొక కుటుంబం, వీళ్ళు వీళ్ళ అన్నదమ్ములు. బాగా గమనించండి, వీళ్ళేమి శత్రువులు కాదు. బయటకు మాత్రమే, ప్రజల్లో మాత్రమే ఒకళ్ళు ఒకళ్ళు విమర్శించుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకునేటట్టు కనిపిస్తారు, కానీ దాడులు జరుపుకోరు. మీకు ఉదాహరణ చెప్తాను. పులి పులి ఆకలితో ఎదురు రెండు ఎదురైతే మధ్యలో వచ్చినటువంటి మేకను జింకను ఎత్తుకొని పట్టుకుపోయి తన ఆకలి తీర్చుకుంటే తప్ప అవి ఒకదానికి ఒకటి చీల్చుకొని ఒకదాన్ని ఒకటిని చంపుకొని తినవు. కనుకనే బాగా గమనించండి. ఉదాహరణకి చూద్దాం, ఒక సైద్ధాంత సిద్ధాంతం కలిగినటువంటి ప్రజలు మత్తు పదార్థాలకు అలవాటు చేసి నాశనం అయిపోతానని చెప్పేసి నెల్లూరు జిల్లాలో నెల్లూరులో మరి పెంచలే అనేటువంటి వ్యక్తిని ఆ యొక్క మూకలో ఆ స్మగ్లర్లు హతమార్చారు. అది ఒక హతసాక్షిగా ప్రజల్లో ఉండిపోతాడు, గుర్తుంటుంది. మీకెందుకండి తెల్లారితే ఈ పార్టీ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో అటు ఇటు ఇటు జంప్ అవుతున్నటువంటి నాయకులు చూడండి. ఎవరైతే పై స్థాయిలో నాయకత్వంలో ఉంటారో వాళ్ళకేమో రక్షక భటులు, రక్షణలో వాళ్ళకి కావాల్సిన బందోబస్తులు అన్నీ ఉంటాయి. సామాన్య కార్యకర్తకి నీకేముంది? నిన్నెవరు రక్షిస్తాడు? పైపెచ్చు ఈ రాష్ట్ర పాలనలో భాగమైనటువంటి అటు హోమ్ మినిస్టర్ కానీ ఈ ప్రభుత్వం కానీ మేము లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా మేము ఖచ్చితంగా కాపాడుతాం, మేము అలాంటిది ఏమైనా ఉంటే సరైన శిక్ష వేస్తాం, గొప్ప.